అందరికీ నమస్కారం. శనివారం నుండి ఇప్పటి వరకు జరిగిన విషయాలతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. శనివారం కాదు, శుక్రవారం శనివారం రానని చెప్పింది కదా శంకరమ్మ. సరే ఆదివారం వస్తుంది, శనివారం గిన్నెలు ఉంచేయచ్చు, కానీ సర్లే మరిన్ని ఎక్కువ అవుతాయని చెప్పి అన్నీ తోమేశానమాట. నాకు వస్తే ఒకే రోజు ఆవేశం చాలా వస్తుంది. దానికి ఉదాహరణ ఇప్పుడు మీరు చూస్తారు. ఏంటంటే బయట గట్టు ఉంది కదా, కొంచెం పూర్తిగా మట్టి లేకుండా మామూలుగా ఉన్న గట్టు కట్టు ఉంది కదా, అది ఈ ఇంటిదే అనమాట. ఇదిగో అక్కడ చూడండి, విపరీతంగా కలుపు పెరిగిపోయింది. అది తీద్దాం అనుకుంటే దానిలో చూస్తున్నాను చాక్లెట్ ర్యాపర్స్, బిస్కెట్ ర్యాపర్స్, అదిగో కనిపిస్తున్న కవరు కనిపిస్తున్నాయి. కానీ దాన్ని తవ్వడం మొదలు పెడితే ఎన్ని కనిపించాయో తెలుసా అండి. కనీసం మనుషులకు ఒక సివిక్ సెన్స్ ఉండదా, ఇదేమైనా డస్ట్బిన్నా అన్న ఆలోచన వచ్చింది నాకు. మంచినీళ్ళ సీసాలు, ఇంకా ఎంగిలి విస్తళ్ళు, అంటే ఏవో తినేసి ఫోల్డ్ చేసి పెట్టినవి అవన్నీ ఉన్నాయి. అవన్నీ తీసాను, మరి ఇంక తప్పదు కదా. అయితే నాకు ఒకే ఒక సంతోషం ఏంటంటే బయట రోడ్డు మీద ఎక్కడో వేయకుండా ఇందులో వేశారని. కనీసం రోడ్డు మీద డ్రైనేజీలకు కానీ వాటర్ వెళ్ళడానికి కానీ ఇబ్బంది ఉండదు, ఇందులో వేశారని సంతోషించి అదంతా శుభ్రం చేసుకున్నాను. చూసారా సందు ఎలా ఉందో. ఎప్పుడో పదిహేను రోజుల కిందట ఎప్పుడో శంకరమ్మ ఒకసారి తుడిచింది, ఆ రోజు వర్షం పడింది అని చెప్పి అంతా రాలిపోయిందని. తర్వాత నుంచి నేను తుడవనే తుడవలేదు. అక్కడ పాత ఇంట్లోనండి అస్తమానం తుడుచుకునేదాన్ని ఇంచుమించు రోజు. ఎప్పుడైనా సరే పని చేయడానికి ఈ సందు నేను పెట్టుకోలేదనమాట. ఒప్పందంలో ఈ సందు తుడవడం లేదు, ముందు తుడిచి కడగడమే. ఇది నేనే తుడుచుకుంటాను. ఏమిటో చూసారా, అందులోంచి కూడా మొక్కలు పుట్టుకొచ్చేసాయి. ఇలా ఒకే రోజు ఆవేశం ఎక్కువైపోయి పని చేసేస్తాను, కొంచెం బాధపడతాను. ఇక్కడ చూడండి, వెనకాల పార్కులోంచి తెల్ల పువ్వులు, నూరు వరహాల పువ్వులండి, ఎంత బాగుంటాయో, ఎంత మంచి సువాసన కదా. అసలంటే ఇంత సివియర్ ఆర్థరైటిస్ లేకపోతే కనుక ఈ పని అవలీలగా చేసేస్తానండి. ఇప్పుడు ఏంటంటే రోజు చేసుకోగలను పర్వాలేదు, ఎప్పుడైనా చేసుకోలేని స్థితి వస్తుందేమో అని మనిషిని ఉంచుకోవడం అలాగా అంతే. అయితే అసలు అలాగ వేసే ముందు ఏమీ ఆలోచించరా, చెత్త ఒకళ్ళ ఇంట్లో పడేస్తున్నాము, మనకు సంబంధించిన ప్లేస్ కాదు ఇది అని ఒక ఆలోచన రాదా, మన పని అయిపోతే చాలా. అలాగేనండి పాత ఇంట్లో ఉన్నప్పుడు మేడ మీద ఉండేవాళ్ళు కదా, వాళ్ళ ఇంటికి ఎవరొచ్చినా వాటర్ బాటిల్స్, కాగితాలు, కవర్లన్నీ మెట్ల దగ్గర ఉన్న మా డస్ట్బిన్లో వేసేవారు. అదేమిటో ఊరుమ్మడి డస్ట్బిన్ అనుకున్నారో ఏమిటో తెలియదు కానీ పెట్టుకుంటే ప్రతిదీ గొడవేనండి. చెప్పాను కదా, నేను ఒకటే సంతోషిస్తాను, బయట ఎక్కడా వేయకుండా తెచ్చి ఇందులో వేశారని.
అయితే అదంతా నృహరి లేచాక చెప్పానమాట, బయటంతా చాలా ఘోరంగా ఉంది, ఓన్లీ కలుపు మొక్కలే కాదంటే నువ్వెందుకు తీసావంటాడు. మరి మన ఇంటి దగ్గర ఉన్నది మనం తీసుకోకపోతే ఎవరు తీస్తారు, ఎవరు ఎవరు వేశారో వాళ్లే తీయండి అని అక్కడ రాసి పెట్టేదా బోర్డు. ఒకవేళ నిజంగా పాపం వాళ్ళకి వెయ్యాలనున్నా సరే వేసింది వాళ్లే అని తెలిసిపోతుందని ఎవరైనా వేయడానికి ఇష్టపడతారా? ఇంక ఇలాంటివి అంతే నృహరి, మన మనకి శుభ్రంగా ఉండాలంటే మనమే చేసుకోవాలి, ఎవరిని అడుగుతాం మనకు తెలియకుండా అన్నాను. ఇది శనివారం దోశల పిండి చూస్తున్నారు కదా. తర్వాత ఏంటంటే ఉదయం నాకు ఒక్కదానికే వంట. ఇదండి ఎండావకాయ ఎంత శ్రద్ధ తీసుకున్నా ఎంత బాగా చేసినా సరే ఆ రంగు మారిపోతుందండి. ఒక మూడు నెలల క్రితం జాడీ ఖాళీ చేసినప్పుడు చక్కగా ఎర్రగానే ఉంది, డబ్బాలో పెట్టగానే ఏమిటో డార్క్ బ్రౌన్ కలర్లోకి వచ్చింది, మొక్క గట్టిగానే ఉంది మళ్ళీ. అయితే ఎండావకాయ మీద నాకు నృహరికి అంత ఇంట్రెస్ట్ లేదు, ఇష్టమే నాకు కానీ తినాలని అంత క్రేవింగ్ ఉండదు. విహారికి ఇష్టం అనమాట, అంత క్రేవింగ్తో వాడు ఉంటాడని నేను అన్న కానీ అన్నిట్లోకి ఇది ఇష్టం వాడికి. ఎప్పుడైనా అసలు ఇంటి దగ్గర ఉంటే ఆవకాయ ఊసే ఉండదండి విహారీ. చెప్పాను కదా సాలిడ్గా వాడికి పెట్టేస్తే చాలు. ఇప్పుడు బయట ఉన్నాడు కాబట్టి ఆ అక్కడ అన్నీ తిన్న మీదట ఈ రుచి బాగుంటుందని ఇక్కడ ఇంటి దగ్గర ఆవకాయల కోసం పొళ్ళ కోసం ఆశిస్తున్నాడు వాడు. అసలు గత పది పదిహేను రోజులుగా గట్టి ఎండ అన్నది హైదరాబాద్లో చూడడం లేదు. ఇలా మొన్నెప్పుడో రెండు రోజుల క్రితం వచ్చింది. మందార పూలు నాలుగు పూసాయండి ఒకే రోజు చెట్టుకి. ఇవేదో చక్క రోజుకు రెండేసి పూస్తే సరిపోతుంది కదా, ఒకసారి ఐదు ఆరు ఏడు పూసేస్తాయి, ఒకసారి ఒక్కటి కూడా ఉండదు. చూశారు కదా నా తెంగరతనం. మిక్సీ జార్లు, వెట్ గ్రైండరు, గ్లాసులు అన్నీ కడిగేస్తాను. ఎందుకంటే గతంలో ఇదివరకు ఎప్పుడో చెప్పాను, ఎవరు వెట్ గ్రైండర్ వెయ్యరమ్మా అంది శంకరమ్మ అని. అప్పటి నుంచి నాకు పౌరుషం వచ్చి వేయడం లేదు అని. ఎందుకండి పేదవాడి కోపం పెదవికి చేటు. ఇలా చెప్పకూడదు కానీ ఇది తప్పో ఒప్పో నాకు తెలియదు కానీ తనకి జీతం కంటే గీతమే ఎక్కువండి శంకరమ్మకి. మా ఇంట్లో పనికి తగ్గ జీతం, పెర్క్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఉడికినవి ఉడకనివి అన్నీ ఇస్తాను. ఏది ఆరగింపు పెట్టింది ఏదైనా సరేనండి. అంటే మనమే తినడం ఏంటి, ఏదో మనకు అక్కర్లేనివి ఇచ్చి కావాల్సినవి ఇవ్వకపోవడం ఏంటని కొబ్బరి నీళ్ళతో సహా వంతు వేసి ఇస్తాను. అయితే అలా వంతు వేసానని నేను ఇంకో పని ఎక్స్ట్రా చెప్పను. ఈసారి ఇప్పుడు ఏమంటుందో తెలియదు, చేస్తుందో మాంటుందో తెలియదు, కానీ అప్పుడు అలా అందని చెప్పి నేనే తోముకుంటాను ఎప్పుడు. ఆ మధ్య ఎప్పుడో స్వీట్ కార్న్ సుమారు మూడు వారాల పైన అయింది తెచ్చి, యాభైకి మూడు అనమాట. మొన్న ఆదివారం ఇలాగా రెండు ఒలిచి పెట్టానమాట. వాటితో స్వీట్ కార్న్ వడల్లా చేద్దాం, అంతకుముందు జంతికలు చేసిన నూనె ఉంది కదా మోకుట్లో, ఒకసారి చేసి ఇంకా నూనె పడేయచ్చని. స్వీట్ కార్న్ అల్లం పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేశాక అది ఇంకా గట్టిగా మనం ఒక వడల్లా తట్టడానికి రాదు కదా, అందుకని కొంచెం రాగి అటుకులు కలిపాను.
అయినా సరేనండి, కొంచెం ఇవి వేయడం కష్టమే, ఎందుకంటే విడిపోతూ ఉంటాయి కదా, చూసుకుని వెయ్యాలి. అంటే బైండ్ చేసి వస్తువేమీ అందులో ఉండదు కదా, అందుకని ఇలా కలిపాను, బాగానే వచ్చాయి. అయితే ఇంకోటి ఏంటంటే శనివారం దోశల పిండి మిగిలింది కదా, అదేంటంటే అప్పటికే బాగా పొంగిపోయిందనమాట, పులిసిపోయి. ఇంక సరే మర్నాటికి అస్సలు బాగుండదు, ఇంక వాడు ఎప్పుడు తింటాడో తెలియదని చెప్పి ఈ స్వీట్ కార్న్ వడలకి సిద్ధం చేశాను. ఆ మిగిలిన దోశల పిండిలో గోధుమ పిండి కలిపి ఉంచానమాట, అంటే చిట్టుబూరెల్లా వేసేద్దాము అని. రాగటుకులు వేసినా సరే నాకెందుకో ఇంకా కొంచెం పలచగానే ఉన్నట్టు అనిపించింది. అప్పుడు కొంచెం మామూలు అటుకులు వేసి మళ్ళీ కలిపానమాట అంతా. అసలు ఏంటంటే ప్లాను, ఆ మిగిలిన దోశ పిండిలో కొంచెం పచ్చిమిరపకాయలు జీలకర్ర కలిపి గుంట పొంగనాలు వేద్దామని. ఇప్పుడు గుంట పొంగనాల ప్లా ఆ ప్యాన్ చూపిస్తాను మీకు. అది ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో చిలుకూరు వెళ్ళినప్పుడు పెనంతో పాటు ఇది కూడా కొన్నానమాట. అప్పుడు మా అక్క కూడా కొనుక్కుంది ఇది. అయితేనండి బై గాడ్స్ గ్రేస్ ఒక్కసారి కూడా వాడలేదు ఇది. మొన్న వాడదామని తీసాను, చాలాసార్లు ఇలాగే వాడదామని తీసి ఆ చుట్టూ చూడండి రస్ట్ కనిపిస్తుంది. దాని మీద నాకు డౌట్ వచ్చి ఎంత నూనె రాసి తోమాను, ఎంత తోమినా సరే అది వదలడం లేదు. నాకు మళ్ళీ ఇంట్రెస్ట్ లేక అది దాచేయడం అయిపోతుంది. మొన్న కూడా అలాగే అయింది సేమ్. ఇంకా అది ఎప్పుడు వాడకూడదని డిసైడ్ అయ్యాను, అయితే అయిందని. చూస్తున్నారు కదా, ఆ దోశల పిండిలో గోధుమ పిండి కలిపి ఉంచాను. అయితే హైలైట్ ఏంటంటే తెలుసండి, ఇవే ఆ రోజు సూపర్గా వచ్చాయన్నమాట. ఇంకా మెత్తగా దూదుల్లా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇందాక చెప్తున్నాను కదా మామూలుగా శంకరమ్మ విషయం, అలాగేనండి నాకు మనుషుల చేత పని చేయించుకోవడం రాదండి. మంచి మాట ఆడి వాళ్ళు చేయడమే తప్ప, మంచి మాట ద్వారానే చేయించుకోగలను తప్ప నేను ఇది చేశాను కదా నాకు ఇది చెయ్యి అనడం నాకు రాదు. ఆ మధ్య చూడండి కిందటి నెల పారాయణ చేశానా, అప్పుడు మొదటి రోజు పాయసం అప్పాలు ఆరగింపు. అయితే ఆ రోజు కొర్రల పాయసం చేశానమాట, అద్భుతంగా ఉంది. నేను ఫస్ట్ పారాయణ అవగానే కొంచెం చిన్న గ్లాస్తో తాగాను, తర్వాత కొంచెం ఉంచుకున్నాను. నృహరైతే నేను వద్దనేసాడు వాడు. అయితే సాయంత్రం శంకరమ్మ వచ్చినప్పుడు శంకరమ్మ ఇలా పాయసం తీసుకెళ్తావా ఇక్కడే తాగుతావా అంటే ఇక్కడే ఇచ్చేయమ్మా అంది. చాలా ఎక్కువ ఉందన్నమాట. పాపం తనే తృప్తిగా అంతా తాగేసింది. అయితే ఆ రోజు రాత్రి ఏమైందంటే కొంచెం గాలి వాన, గాలి దుమారం అనమాట, వానలేదు కానీ మొత్తం ఆకులు అలములు అంతా సందు నిండా పడిపోయి ఉన్నాయి. నిజానికి సందు తుడవడానికి ఒప్పందం లేదని చెప్పాను కదా, ఆ రోజు మామూలుగా తుడుస్తోంది, సందులోకి చూసింది. నేను టీ ఇస్తే అక్కడ ఉండే అమ్మ సందు తుడుచుకొని వచ్చేస్తాను, నువ్వు మళ్ళీ తుడుచుకోలేవంది. చక్కగా గబగబా అయితే శుభ్రంగా చేస్తుందండి, పని ఏం చేసినా సరే శుభ్రంగా చేస్తుంది, గిన్నెలు కూడా బాగా తోముతుంది. గబగబా మొత్తం అంతా తుడిచిపెట్టేసింది అనమాట చక్క అద్దంలాగా. నృహరి లేచాక చూసి అన్నాడు, అమ్మ కాళ్ళ నొప్పులతో ఎందుకమ్మా తుడిచేసుకుంటావు, ఊరికే ఉండలేవా అని. నానా మనం తుడుచుకోకపోతే ఎలా అవుతుంది, అదే కాక ఇంకోటి ఏంటంటే శంకరం తుడిచింది నేను తుడుచుకోలేదు.
కొర్రల పాయసం బాగా పనిచేసింది అన్నారనమాట నవ్వుతూను. అది ఏంటంటే ఇగో చూసారా మూకుడు, నూనె మూకుడు వదలడం చాలా కష్టం కదా. దానికి ఏంటంటే నేను విమ్ లిక్విడ్లో కొంచెం ముగ్గు కలిపి మొత్తం అంతా మూకుడికి పట్టించేస్తానమాట. అంటే వాళ్ళు వదిలించడానికి కొంచెం ఈజీ అవుతుందని, తర్వాత వాళ్ళు సరిగ్గా తోమలేదు అనుకున్న కంటే ఇది నయం కదా అనిపిస్తుంది నాకు. ఇంకోటి ఏంటంటేనండి, ఉప్పు ఎండబెట్టి గ్రైండ్ చేద్దామన్నా కూడా, గ్రైండ్ చేసి ఆవగుండ సిద్ధం చేసుకుందామన్నా కూడా ఎక్కడ ఎండ అన్నది లేదు. అది అలా దోబూచులాడుతోంది. నిన్న కొంచెం నయం అనమాట, నిన్న కొంచెం బాగా వచ్చినట్టే అనిపించింది. అందుకని ఉప్పు తీసి ఎండలో పెట్టి చాలా గ్రైండ్ చేసి కొలతలు కొలుచుకొని పెట్టుకుందాం అనుకున్నాను. కాకపోతే ఎండలో పెట్టాను కానీ నిన్న గ్రైండ్ చేయలేదు. చెప్పాను కదా ఆవకాయ గురించిన టెన్షన్ అలా కొనసాగుతోందని. అసలు ఈసారి పెడతానా పెట్టనా, ఏంటి పరిస్థితి అని ఆలోచించి ఆలోచించి నిన్న వెళ్దాం అనుకుని నిన్న బద్దకించాను. సరే నిన్న ఏమాత్రం ఎండ వచ్చింది వెళ్ళాలి కదా, వెళ్ళలేదు అన్నట్టు. మొన్న ఒక రోజండి ఈ దీనికంటే ముందు పువ్వులు కొన్నప్పుడు అనమాట, ఎదురుగుండా బిల్డింగ్లో అద్దెకుంటారు ఆయన ఒక పెద్ద ఆయన, ఆయన మనవరాలు, ఆయన బండి వాళ్ళిద్దరు బండి మీద అటు నుంచి వస్తున్నారు. సరే ఆయన కూడా పూలు కొంటున్నారు. ఆ పాప ఏమో అంటే మీరు యూట్యూబరా అని అడిగింది. అవునమ్మా వీడియోలు తీయడం చూసావా అన్నాను. అవునా అంటే చూస్తూ ఉంటాను అనేసి అందనమాట. సరే ఏమిటి ఛానల్ ఏమిటి అని అడగలేదు, నేను చెప్పలేదు. ఏం చదువుతున్నావు అమ్మా అంటే టెన్త్ చదువుతున్నా అంటే అంది. ఆయన ఓ వెరీ గుడ్ అమ్మా అన్నాను. ఆయన అన్నారనమాట నా కూతురు కూతురమ్మా అని. ఓ చాలా సంతోషం అండి అన్నాను. ఇంకా ఈరోజు ఉదయం ఆవకాయ టెన్షన్కి ఫుల్ స్టాప్ పెట్టాలని నిర్ణయించుకున్నాను. ఉదయం చాలా ఎర్లీగానే తెలివచ్చిందండి, కానీ నేను బయలుదేరేసరికి తొమ్మిది అయిందనమాట. కొంచెం కాయలు కడగడానికి నీళ్లు, తొడవడానికి క్లాత్ ఇవన్నీ పెట్టుకున్నాను. అయితే ఏంటంటే ఇది పెట్టకపోతే ఈ టెన్షన్తో చచ్చిపోయేలా ఉన్నాను నేను. ఇప్పుడు ఇది ఏంటంటే బాగుంటుందా బాగుండదా, ఎక్కువ రోజులు ఉంటుందా ఉండదా అన్నది పక్కన పెడితే నేను పెట్టేస్తాను. పోతే పన్నెండు వందల నుంచి పదిహేను వందలు నష్టం అవుతుంది అంతే కదా. లేకపోతే ఇది ఏంటంటే ఇంకా ఎలా ఉంటుందో తెలియదు అనుకుని బయలుదేరాను. అయితే ఉన్నారు ఇంకా కొట్టిస్తున్నారు కాయలు, కానీ కొన్ని అయితే రంగు మాత్రం మారేయండి. నేను ఒకటి అడిగాను, కిందట ఏడాది కంటే కొంచెం చిన్నవే, కాకపోతే మొక్కతో కలిపి కొట్టడానికి ముప్పై ఐదు రూపాయలు కాయకు చెప్పింది అనమాట. నలభై చెప్పింది, నేను ముప్పై అన్నాను, ముప్పై ఐదు కుదిరింది అంతే అనుకోండి. కిందట ఏడాది ఎందుకంటే కొంచెం పెద్ద కాయలు ఇదే రేట్ అనమాట. ఎక్కువగా ఈ తెలంగాణలో జలాలు లేదా తెల్ల గులాబీలు అవి చాలా పుల్లగా ఉంటాయి, అవి కొంటారనమాట. ఇవి మామూలు నాటుకాయమ్మ అంది. అయితే అవి లేవా అంటే ఉన్నాయి కానీ అమ్మ అవి రంగు మారిపోయాయి, అందుకే ఇవి తీసుకోమని చెప్తున్నాను అంది. అయితే కాయలు ఏంటంటే రాళ్లల్లా ఉన్నాయి.
చాలా గట్టిగా ఉన్నాయి కానీ రంగు మారిపోయింది. అమ్మ ఈసారి మాకు నష్టమేనమ్మా, మీకే కాదు అంది. అవునమ్మా నిజమే, ఏం కాదనలేం కదా, సరే పోతే కొంత డబ్బు పోతుంది, నా శ్రమ పోతుంది అని వచ్చాను ఈరోజు, ఇంకా తప్పేటట్టు లేదంటే అవునమ్మా ఈసారి బాగా ఒక పదిహేను మే పదో తారీఖు దాటిన దగ్గర నుంచి వర్షాలుగానే ఉన్నాయి, మాకు అలాగే బాధగానే ఉంది అంది. అమ్మ పండిపోతే ఆ కాయ తీసేస్తానమ్మా అంది. అలాగే రెండు కాయలు తీసిందనమాట. పాపం అవి కూడా నాకే ఇచ్చేసింది, పప్పులో వేసుకోమ్మా అని. ఇప్పుడు ఇవి చూడండి, ఇవి పింక్ కలర్లో ఉన్నాయి కదా, ఈ పళ్ళుని ఏమంటారు మీకు తెలుసా? మా నాయనమ్మ వాళ్ళు జంబో మొలాక అనేవారు. అయితే మా అత్తవారింట్లో జంబో నేరేడు కాయలు అంటారు, లేదా గులాబ్ జామ్ కాయలు అంటారు. అవి మొత్తం నీరు అనమాట. మన కీరా దోసకాయలో వాటర్ మిలన్లో ఎలా ఉంటుందో నీరు అంత వాటరీగా ఉంటాయి అవి. అయితే మా పెద్దాడపడుచు వాళ్ళకి పొలం ఉందన్నమాట. అదే మా మా వారి మేనమా వాళ్ళకి వాళ్ళకి పొలంలో ఈ చెట్లు ఉంటాయన్నమాట. అయితే ఏంటంటే పొలంలో అక్కడ పనిచేసి వాళ్ళు ఈ కాయలు కోసుకొచ్చి పెడితే వాళ్ళ ఇంట్లో ఎవరూ తినేవారు కాదు. అలా కిటికీల మీద అలమరలోనూ దొర్లుతూ ఉండేవి. వదిన నాకు ఎంత ఇష్టమో వదిన ఇవి అంటే ఆవిడ ఎప్పుడు నా కోసం పంపిస్తూనే ఉండేవారు ఇవి. అయ్యో తిను, నేను తిన్నని మేమెవరం తినమని మీ చిన్నాన్న దెబ్బలాడుతూ ఉంటారు అని చెప్పి పంపించేవారు. అవి చూడగానే అదే గుర్తొచ్చిందనమాట. అయితే ఇవి పావు కిలో యాభై రూపాయలు. సరే ఊరికే కనిపించాయి కదా అని తీసుకొచ్చాను. ఇలా ముక్క చెక్క అయిపోయినవి కొన్ని తీసేసానమాట. అంటే వాటి మీద ఈ టెంక్ ఉండదు చూడండి, టెంక్ కాదు దాన్ని ఏమిటంటారో అది ఉండదు కదా, అలాంటివన్నీ తీసి ఇలా విడిగా పెట్టాను. సరే ముందు ఇది తినేయచ్చు కదా ఇన్స్టెంట్గా అని. తర్వాత బాగున్న మొక్కలన్నీ పెద్ద జాడీలో పెట్టానమాట. సరే కలెక్టర్ కాయలు కూడా ఉన్నాయండి చాలా, ఒక మూడు నాలుగు చోట్ల చూశాను. సరే ముందే అన్నీ ఒకే రోజు ఎప్పుడు పెట్టనులేండి, ఎండావకాయ వేరే, దాని ప్రహసనం వేరే. అందుకే ఇది ముందు అయితే ఇది జాడీల్లోకి చేరితే దాని సంగతి ఆలోచించవచ్చు అనుకొని ఇంకా వాటి వైపు చూడలేదు. ముందు ఈ పనంతా అయ్యాక అప్పుడు నేను వండుకొని తిని పడుకునేసరికి రెండున్నర అయింది. మళ్ళీ సేమ్ క్లైమాటిక్ కండిషన్ అండి, అలాగే డ్రౌజీగా డల్గానే ఉంది. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.